షుగర్ వ్యాధి వచ్చిందని తెలియగానే మానసికంగా కృంగిపోతాం. ఇక జీవితం అయిపోయిందా అన్నంత డిప్రెషన్ కలుగుతుంది. అందుకు కారణం ఉంది. మనకు ఇష్టమైన స్వీట్స్ తినలేము, ఫ్రూట్స్ తినలేము, టీలు కాఫీలు కషాయంలాగా చేదుగా తాగాలి. ఎప్పుడు షుగర్ డౌన్ అవుతుందో తెలియదు కాబట్టి జోబులో చక్కెర పొట్లం పెట్టుకోవాలి. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు. మరోవైపు చూస్తే షుగర్ వల్ల చెడే కాదు, చాలా మంచి కూడా జరుగుతుంది. మంచి ఎలా జరుగుతుందంటే, షుగర్ వచ్చిన తర్వాత శరీరం మీద శ్రద్ధ చూపుతాం, ఆహారం మీద మనసు పెడతాం, వ్యాయామం చేస్తాం. దీనివలన ఆరోగ్యం పెరుగుతుంది. ఆరోగ్యం పెరిగితే ఆయుష్ పెరుగుతుంది. షుగర్ వ్యాధి ఒకసారి వస్తే ఇక జీవితాంతం దానితో సహజీవనం చేయాల్సిందే. కాబట్టి ఏవి తినాలి, ఏవి తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నది తెలుసుకోవాలి. షుగర్ వ్యాధిలో ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. అయితే ప్రత్యేకమైన ఆహారం అవసరం లేదు. మనం మామూలుగా తినే ఆహారమే చాలు. అయితే తక్కువ తక్కువగా ఎక్కువసార్లు తినాలి. అంటే రెండు మూడు గంటలకోసారి కొద్ది కొద్దిగా తింటుండాలి. ఉపవాసం మాత్రం అస్సలు ఉండకూడదు. ప్రోటీన్సు, ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉన్న ఆహారం బాగా తినాలి. అంటే ఆకుకూరలు, కూరగాయలు, బఠానీ, పెసలు, మినుములు, కందిపప్పు ఇలాంటివి తినాలి. బంగాళాదుంప, చిలగడదుంప లాంటి దుంపకూరలు మాత్రం తినకూడదు. తీసుకునే ఆహారంలో యాభై నుంచి అరవై శాతం దాకా పిండి పదార్థం ఉండాలి. వరి, గోధుమ, రాగులు, జొన్న, సజ్జలు ఇలాంటి గింజ ధాన్యాలు పిండి పదార్థం సమృద్ధిగా ఉన్న ఆహార పదార్థాలు. వరి అన్నం నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ తక్కువ క్వాంటిటీలో తినాలి. వంద గ్రాముల బియ్యం లేదా మూడు కప్పుల అన్నం రెండు చపాతీలకు సమానం. ఉప్పు లేని మజ్జిగ, చక్కెర లేని కాఫీ టీలు తాగవచ్చు. రోజుకు రెండు కప్పులు కాఫీ తాగడం లివర్కు కూడా మంచిది. చక్కెర లేని గ్రీన్ టీ, లెమన్ టీలు తాగగలిగితే మరీ మంచిది. కానీ గ్రీన్ టీని ఉదయాన్నే ఏమి తినకముందు మాత్రం తాగకండి. బొప్పాయి, జామ, నిమ్మ, కమల, పుచ్చకాయ ఇలాంటి పండ్లను మితంగా తినవచ్చు. ఉసిరికాయను తినాలి. అరటిపండు, మామిడి పండు, పనస, సపోటా, సీతాఫలం, ద్రాక్ష ఇలాంటి పండ్లను తినకూడదు. చింతపండును ఎంత తక్కువ వాడితే అంత మంచిది. కొబ్బరి నీళ్ళు తాగకూడదు. ఐస్ క్రీమ్, కేకులు, హార్లిక్స్, బూస్టు ఇలాంటివి దూరం పెట్టాలి. నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె లేదా సన్ఫ్లవర్ నూనె రోజుకు మూడు స్పూనులు అంటే పదిహేను గ్రాముల వరకు వాడవచ్చు. అలాగని నూనె మరీ తక్కువ వాడకండి. కాస్తంత నూనె కూడా శరీరానికి అవసరం. ఇక మాంసం విషయానికి వస్తే స్కిన్లెస్ చికెన్ వంద గ్రాముల చొప్పున వారానికి రెండుసార్లు తినవచ్చు.
వంద గ్రాముల మటన్ వారానికి ఒకసారి తినవచ్చు. మితంగా చేపలు తినవచ్చు. పసుపు సొన తీసేసిన కోడిగుడ్డు తినవచ్చు. షుగర్ కంట్రోల్లో ఉండాలంటే సరైన ఆహార నియమాలు ఎంత ముఖ్యమో వ్యాయామం అంతకంటే ముఖ్యం. రోజు నలభై నిమిషాల పాటు వేగంగా వాకింగ్ చేయాలి. యోగా చేస్తే మరింత ఉపయోగం ఉంటుంది. ఈత కొట్టడం చాలా లాభం కలిగిస్తుంది. ఈ వ్యాయామాల వలన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. గుండెకు, మెదడుకు, కాళ్లకు బలం పెరుగుతుంది. రక్తంలోని గ్లూకోజ్ అదుపులో ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. గుండెపోటు, పక్షవాతం రావు. వ్యాయామం ఉదయాన్నే ఖాళీ కడుపుతో చేస్తే చాలా మంచిది. అయితే ఒక విషయం, వెయిట్ లిఫ్టింగ్ మాత్రం చేయరాదు. బీపీ ఎక్కువ ఉన్నప్పుడు, పాదాలు కాళ్ళు మొద్దుబారినప్పుడు, కళ్ళు తిరిగినప్పుడు, చూపు మసకబారినప్పుడు మాత్రం వ్యాయామం చేయరాదు. స్మోకింగ్ మానేయాలి, మందు మానేయాలి, గుట్కాలు తినకూడదు. ఈ మూడు పాటిస్తే సగం షుగర్ కంట్రోల్ అయినట్టే. ఉదయం పూట నీరు అధికంగా తాగాలి. రాత్రిపూట నీరు తక్కువ తాగాలి. చెప్పులు లేకుండా నడవరాదు. రోజు పాదాలను గోరువెచ్చని నీటిలో కడగాలి. తర్వాత శుభ్రంగా మెత్తటి టవల్తో తుడవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. తరచుగా ధ్యానం చేయాలి. టెన్షన్స్కు దూరంగా ఉండాలి. షుగర్కు మానసిక ఒత్తిడిని మించిన శత్రువు మరొకటి లేదని గుర్తుంచుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుని జీవన విధానాన్ని ఆరోగ్యకరంగా మార్చుకుంటే షుగర్ మనల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టదు. పైగా షుగర్ రావడం వల్ల మనకు మంచే జరుగుతుంది.